హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ వచ్చింది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పెన్షనర్లందరికీ శుభవార్త చెప్పిన ప్రభుత్వం. వివరాలు చూస్తే 40,000 మంది పైగా పెన్షనర్లకు ఇప్పుడు ప్రయోజనం అయితే కలగబోతుంది. ఏమిటని చూస్తే కమ్యూటేషన్ రికవరీ 135 నెలలకే తగ్గింపు. ఆ మేరకు ఖజానా శాఖ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే పెన్షనర్లు అధికంగా వసూలు చేసిన మొత్తాలు చెల్లించాలని పింఛన్దారులు అయితే డిమాండ్ చేస్తున్నారు. వివరాలు చూస్తే రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్ల నుంచి కమ్యూటేషన్ రికవరీని ప్రస్తుతం 135 నెలలకే పరిమితం చేయడంతో 40,000 మంది పెన్షనర్లకు ఇప్పుడు ప్రయోజనం కలగనుంది. నవంబర్ పింఛన్ నుంచి కమ్యూటేషన్ మొత్తాన్ని రికవరీ చేయకుండా పూర్తి పింఛన్ అయితే అందించనున్నారు. తాజాగా హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఖజానా శాఖ సంచాలకులు మోహన్ రావు ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు 135 నెలల కన్నా అధికంగా కమ్యూటేషన్ రికవరీ చేసిన మొత్తాలు తిరిగి చెల్లించే అంశం కూడా పెన్షనర్లలో చర్చనీయాంశమవుతోంది. నవంబర్ పింఛన్ నుంచి రికవరీ నిలిపివేయడంతో పాటు అధికంగా రికవరీ చేసిన మొత్తాలను తిరిగి చెల్లించాలని పెన్షనర్ల చర్చా వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఏదర వీరయ్య శుక్రవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. అసలు ఏమిటి కమ్యూటేషన్ అని చూస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణకు సంబంధించి ఆ సమయంలో వారి పెన్షన్ అయితే నిర్ధారిస్తారు. ఈ సమయంలోనే కమ్యూటేషన్ మొత్తం నిర్ధారించి ఉద్యోగికి ముందుగా ఇస్తారు. ఆ తర్వాత అది ప్రతి నెల వారి పింఛన్ నుంచి రికవరీ చేస్తారు. ఇప్పటి వరకు ఉన్న పద్ధతి ప్రకారం 180 నెలల పాటు కమ్యూటేషన్ రికవరీ అయితే చేస్తున్నారు. అంటే చూస్తే అది ఆల్మోస్ట్ 15 ఏళ్ల పాటు అయితే రికవరీ చేయడం జరుగుతుంది. అయితే ఇది మినహాయించగా మిగిలిన మొత్తమే పెన్షన్గా చెల్లిస్తారు. దీంతో 15 ఏళ్ల పాటు మూల పింఛన్ అయితే తగ్గిపోయేది. అంటే ప్రతి నెల వచ్చే పెన్షన్ అయితే తగ్గిపోయేది. ఆ తర్వాత తిరిగి ఆ మొత్తాన్ని అందులో కలుపుతారు. ఇక కమ్యూటెడ్ విలువ నిర్ధారించే క్రమంలో 2010 PRC తర్వాత ఆ విలువ తగ్గిపోతూ వచ్చింది. 2010కి ముందు పదవీ విరమణ చేసేవారికి కమ్యూటేషన్ విలువ 10.46గా లెక్కించేవారు. ఆ తర్వాత నుంచి అది 8.371గా లెక్కిస్తున్నారు. ఇక ఈ కమ్యూటెడ్ విలువ తగ్గిపోయినా రికవరీ సమయం తగ్గకపోవడంతో పెన్షనర్లు ఆందోళన చెందారు. అనేక వేతన కమిషన్ల దృష్టికి తీసుకువెళ్లారు. అయితే పరిష్కారం కాలేదు. అనేక రాష్ట్రాల్లో న్యాయస్థానాలను కూడా ఆశ్రయించారు. తాజాగా కొందరు హైకోర్టును కూడా ఆశ్రయించడంతో ఈ కోర్టు నిర్ణయం మేరకు 180 నెలల కమ్యూటేషన్ రికవరీ చేయాలన్న నిర్ణయాన్ని కోర్టు నిలిపివేసింది. అయితే మరి ఇన్నాళ్ళు పొరపాటున అంటే 180 నెలలు రికవరీ చేస్తూ అదనపు సొమ్ము ప్రభుత్వం తీసుకుంది. అదనంగా రికవరీ చేసిన 35 నెలల కమ్యూటేషన్ సొమ్ములు తిరిగి చెల్లించాలని పెన్షనర్లు ఇప్పుడు కోరుతున్నారు. ఇది న్యాయస్థానం నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని అయితే ఖజానా శాఖ అధికారులు చెప్తున్నారు. ఎట్టకేలకు 180 నెలలదైతే కనుక తగ్గించి ఇప్పుడు 135 నెలలకే తగ్గించడం జరిగింది.